హాయ్ చెప్పు. Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మా చైత్ర అండ్ మా దివ్యశ్రీ. హాయ్ చెప్పు దివ్యశ్రీ, హాయ్ చెప్పు చెయ్యి. అందరికీ హాయ్. మా చైత్ర ఇట్లా స్కూల్కి అయితే పోయొచ్చింది.
ఇది వేసుకొని పోయినా.
ఆ సివిల్ డ్రెస్ కదా ఈరోజు. ఏం చెప్పారు స్కూల్లో? ఆలు A B C D one two three అవి చెప్పారా?
నేను పోలే పద్దెనిమిది నుంచి.
అది మొత్తానికైతే శివరాత్రి పండుగ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. వీడియోస్ రెండు వచ్చినాయి. ఫైనల్ వీడియో అయితే ఒకటి ఉంది. ఆ వీడియో మొత్తం గ్యాదర్ అయితే చేస్తున్నా. అబ్బా డాడీగా అది మొత్తం గ్యాదర్ చేస్తున్నా, ఇంకా ఫైనల్ కాలేదు, ఎడిటింగ్లోనే ఉంది. కొంచెం ఇన్ఫర్మేషన్ ఇట్లా తీసుకుంటున్నా. అది మొత్తం కంప్లీట్ అయినాక వీడియో అయితే వస్తుంది ఈ వన్ టూ డేస్లో. అదనమాట టోటల్గా అయితే. మా చైత్ర చూడండి ఎట్లా. హాయ్ చెప్పు డాడీ, నువ్వు చెప్తలేవు, హాయ్ చెప్తలేవు. అది టోటల్గా అయితే ఇంకా వీడియో వీడియో అయితే అది ఉంది. ఇంకొక వన్ టూ వీడియోస్ అయితే పెండింగ్లో ఉన్నాయి. సెర్చ్ అయితే చేస్తున్నా, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి తీసుకొని వచ్చే వరకు కొంచెం టైం పడుతుంది. వన్ డే అట్లా ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయితే అయ్యింది ఎడిటింగ్. ఇంకా వస్తాయి. చిత్ర చిత్ర ఇదో దివ్యశ్రీ ఒక్కతే. దివ్యశ్రీ చెప్పు, దివ్యశ్రీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఇట్లా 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 అది అదైతే విషయం. దాని తర్వాత వేక్ వీడియో ఇట్లా ఫుల్ రన్నింగ్లో ఉంది. దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారైతే అనుకుంటున్నా. రీచ్ ఇంకా ఎక్కువ రీచ్ వస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఆ వేక్ గురించి కూడా వీడియో నెక్స్ట్ వీడియో అయితే చేయాలి. అది కూడా కొంచెం వెయిట్ చేసి చేయాలనేసి అనుకుంటున్నా. ఈ వేక్ గురించి కూడా వీడియో ఆల్రెడీ ఒక టూ త్రీ డేస్ బ్యాక్ చేయాల్సి ఉండే, మనకు వీలు కాక లేట్ అయిపోయింది. అది మా విలేజ్లో ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోవడం వల్ల కొంచెం డిలే అట్లా నర్వస్గా ఇవాళ కూడా కంప్లీట్ అయితే అయింది. దాని తర్వాత ఇప్పుడు వీడియో అయితే ఇంకా వీడియోస్ అయితే వస్తుంటాయి రెగ్యులర్గా మన ఛానల్లో, ఫ్యామిలీ బ్లాగ్స్ అట్లా. Thank you all. మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నా. మా ఊరి వాళ్ళు కానీ బయట వాళ్ళు చాలా వేరే స్టేట్స్ కంట్రీ నుంచి అయితే ఇట్లా చూస్తున్నారు. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలైతే అనుకుంటున్నా. అదైతే విషయం. Thank you all, thank you for watching. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా
డాడీ, ఇదేంటి?
ఆడ ఉన్నాయి చూడు, అవి చూసిరా. ఆడ బోర్డు మీద చూసిరా, ఆ గోడ మీద అట్లా.
గోడ మీద.
అది రెగ్యులర్గా ఇలాగే నాకు సపోర్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఇంకా ముందుకు అయితే వెళ్తుంది మన ఛానల్. మీ అందరి సపోర్ట్ ఉంటుంది అని అయితే అనుకుంటున్నా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ bye bye, thank you for watching, bye. Chaitra bye చెప్పు, బాయ్ చెప్పు ఇట్లా, బాయ్. దివేశ్రీ ఇట్లా బాయ్ చెప్తున్నా. Thank you all.